మొగుడు బాబు. అవురా లోలా బల బల బొమ్మల పక్కన మాటలే నాకు మాటలే.
అవురా నిలువాచా తొందర
అవునా నేను పోతా తొమ్మరి బలం సర్వపమ్మే సర్వపమ్మే.
అవునా గులెత్తులు కలాబుల గుత్తులు బలమమ్మి కలపు.
అవునా గోలెత్తన కులాములో నా కుక్కల కులమమ్మే కులమమ్మే.
వారిచ్చిన వరాల బంధు వల్లే కట్లమే.
బాబు
అబ్బాయి.
చూడండి నాకు ఏ అంటూ రాగా మెంట చేసింది పోనాల కొట్టుకాల మెంట ఆ కొంటే వాళ్ళ మెంట చేసింది ఏ నప్పనాల అంటే మెంట.
అయ్యే అయ్యో, మా అమ్మ చచ్చి నాకు రాదక్కో. అయ్యో, నేను ఇంకా నేర్చుకోలేదే. అయ్యో బాయ్, ఇది ఆడితే ఇడక్కో అన్నా రెడ్డప్పన్నా. అయ్యో బాయ్, ఇదే లే లే కత్తాల మగందే. ఆడుతున్నా కద్దు పొత్తులో ఉండాలమ్మా.
నువ్వంతేరా?
అద్దు పొత్తులో మగోడు పుష్ప ఎవరు తగ్గేదే లేదు ఇక్కడ.
ఓ నువ్వు మగోడా? నువ్వు మగోడైతే నీ మగం ఏముందిరా?
ఎడిదే?
నీ మొగం బాగలే.
నా మగము నా మగం బాగలేదా అనా?
బాగలేదు.
నా మగం బాగలేదా? నా మగం బాగుందే బాగలేదా? బాగలేదా? నా మగము బాగుందా? లే మగోన్న కావాల్సినది మగం కాదు.
ఏ
మాకాలు మడిచి గుద్దలో పెట్టుకోరు. మాకాలు కాదురు నా కొడక, మగవాళ్ళకి కావాల్సినది మీసాలు. నా మగం బాగలేదా?
బాగలేదు.
ఆహా, మగములో ఏముంది నా మాటలో మగములో ఏముంది నా మాటలో ఏముంది? తోడదక్కని తినదానా నీ మనసులో ఏముంది? మాటలో ఏముంది నా మనసులో? మాటలో ఏముంది నా మాటలో ఏముంది? తోడదక్కని తినదానా నీ మనసులో ఏముంది? వద్దు, లే,
ఏయ్
ఈ ఆడవాళ్ళు అద్దు లేకుండా అయిపోయినారమ్మా. అయ్యో, ఏమో తిరిగిందక్క. అయ్యో, ఈ గొడ్డు 7కి వచ్చింది ఇదక్క. ఏ పిత్రమగముదా, నాకు ఇంకా పెన్లే ఇంట్లో.
ఏయ్ మాకి లేదేడా?
నీకు పెన్లే, నాకి పెన్లే.
ఆహా
అట్లా గుద్దుకుంటే ఏమైతుందా? బిడ్డలు అవుతారు. ఎవరుడా పాపా?
అబ్బాయి
ఎంత బాగున్నావు పాపా, నీ కళ్ళ చూస్తా ఉంటే.
అంటే
ఆహా పాపా, ఆహా, నిలపరి గాజులవో నీలవేని, నిలుచుకుంటే కృష్ణవేణి, నువ్వు లంగవన్నీ వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని వాళ్ళ. నిలబొరి గాజులవో నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవని వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలమణి. ఏ నడుము చూస్తే కందరి నడక చూస్తే అంత నడక, నిన్ను చూడలేని బాలిక. నీ పళ్ళు చూసి పిల్లలు చూసి కలిగినమ్మ ఏడు కోరిక. నిలబొరి గాజులవ్వ నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవాణి వేసుకొని నడుస్తూ ఉంటే నిలవలేని బాలమణి. నీ నల్లాని కుర్రలను చూసి తెల్లాని పూలు పెట్టుకోని సన్నాటి మల్లెలెత్తుకోని వయ్యరంగా నడుస్తుంటే నిన్ను నిలవలేని బాలమణి. నిలబొరి గాజులవ్వ నీలవేణి, నిలుచుంటే కృష్ణవేణి, నువ్వు లంగవా. నాకు రాదక్క, రానురా మగవాళ్ళు ఎవరన్నా లే, మా అమ్మ చచ్చి నాకు రాదు. ఏమరు చేసింది నువ్వు?
హే
నువ్వెవరు చేస్తా ఉండేది?
ఎవర్రా పాప?
ఏ నా చెల్లెలే.
రే మా అన్నయ్యరా.
చెల్లెలా?
మీ అన్నయ్య. లే బామర్ద్యా, రా. ఏ బామర్ద్యా, ఎక్కడ నువ్వు గుర్తువే?
ఏమిరా ఎట్లా?
ఆ పాప చూస్తే ఆకాశం నుంచి దిగి వచ్చిన అప్సరస కట్టుంది.
ఆడబిడ్డలు అంత మాత్రం ఉండాలిరా.
నువ్వే అంత ఇట్లుండవు?
ఎట్లున్నానా?
బా సేమ్ ఇనుము గుద్దున్నట్లుంది కదా నీ మగము. ఇక్కడ ఇక్కడ ఇవిడా ఆ పాప నిష్పెట్టేసుకోవాలంటే నీకేమి ఎల్లా?
ఏ ఆడబిడ్డ నమ్ముకుంటాం మేము, మేమన్నా?
లే బామ్మర్ది చెప్పు ఏమి గల్లా.
చెప్పవా?
అమ్మేలేదురా మా అటు పెట్టినే.
కాసులు ఇస్తా.
కాసులు.
ఎంత ఎంత ఇల్లా?
అబ్బయ్యా, 1500 ఫోన్ పే చెయ్యి.
ఫోన్ పే 1500లో.
ఫోన్ పే.
నీ ఎట్లా వాళ్ళు ఉండాలిరా బా. ఈడు చెల్లెల్ని 1500లకు అమ్మేసి నడిచేతమ్మా సత్య సంపలకే ఇస్తా 1500లా. నెట్వర్క్ లేదు ఇప్పుడు. వేస్తాపా ఇప్పుడు వేస్తాపా.
ఎప్పుడా? ఏమని చేసుకో.
ఏ పాపా,
రే మా అన్నయ్య ఏం చెప్పారా?
నిన్నే 5,000కు అమ్మేసిన్నాడు.
అంటే నేను 5,000కు వచ్చే ఐటమ్మా?
నువ్వు 5,000కు వచ్చే ఐటమ్ కాదేడా, 3,000కు వచ్చే ముసలమ్మ నువ్వు.
మరి ఏయ్
యువతి ఇది కట్టాలే. ఏ పాపా, ఒక పాట పాడు.
ఏమండి
పాట పాడక్క.
పాట పాడాలంటే నాకు ఫస్ట్ చీర తీసి, నాకు చీర కావాలండి ఒకటి.
చీరలు కాల నీకే లోడ్ లోడ్లు దింపిస్తా పాపా. ఆహా సిరలు కావాలన్నా రవికలు కావాలన్నా, సిరలు కావాలన్నా రవికలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే
చిరల్ల కొద్దురా రే కళ్ళ కొద్దురా, చిరల్ల కొద్దురా రే కళ్ళ కొద్దురా, నువ్వే కావాలిరా మంగమత్త కొడుక, నువ్వే కావాలిరా మంగ.
పాప. కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, కమ్మలు కావాలన్నా కడియలు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
కమ్మల్ల కొద్దురా కడియల్ల కొద్దురా, కమ్మల్ల కొద్దురా కడియల్ల కొద్దురా, నువ్వే కావాలిరా మంగమత్త కొడుక, నువ్వే కావాలిరా.
ఓ పాప ముక్కరు కావాలన్నా డబ్బులు కావాలన్నా, ముక్కరు కావాలన్నా డబ్బులు కావాలన్నా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా, నీకేం కావాలనే రంగమ్మత్త కూతురా.
ముక్కల్ల కొద్దురా డబ్బుల్ల కొద్దురా, ముక్కల్ల కొద్దురా డబ్బుల్ల కొద్దురా, నువ్వే కావాలిరా మంగమత్త కొడుకు.
ఆహా రావాలా రావాలా, 150 150 రాళ్ళన్నా రాళ్ళ 150.
అయ్యా
వేసుకోయ్యా.
సరి సరి ఈ వేళ ఈ బిగు వేళ, సరి సరి నా స్వామి ఆ వేళ, సరి సరి ఈ వేళ ఈ బిగు వేళ, సరి సరి నా స్వామి ఆ వేళ.
మల్లెలు పూసే చల్లని వేళ, మదిలో రేగే తీయని జ్వాల. మల్లెలు పూసే చల్లని వేళ, మదిలో రేగే తీయని జ్వాల. మనసే మాయే వలపుల జోల. మనసే మాయే వలపుల జోల. మనసు మార్చుకుని మదిని నమ్ముకుని మరి మరి పిలిచెదరా. సరి సరి ఈ వేళ, ఈ బిగు వేళ, సరి సరిగా స్వామి రావేలా. పచ్చని సొగసే వాడక మునుపే, పరువమి పల్లవి పాడక మునుపే. పచ్చని సొగసే పాడక మునుపే, పరువమి పల్లవి పాడక మునుపే, పరులకు చరులే చరులకు కొలువే. మరులకు చరులే చరులకు కొలువే. మనసు మార్చుకుని మదిని నమ్ముకుని మరి మరి పిలిచెదరా. సరి సరి ఈ వేళ, ఈ బిగు వేళ, సరి సరి నా స్వామి రావేలా.
లే, పాట పాడితే అట్లా కాదా? ఊపు, ఆ? పైన వచ్చేస్తున్నా. మాది కింద. ఆ? ఈయన సూతి వదులుకుంటా పోతుంది. ఏమో చెప్పు సాసిపో అంటే ఇట్లా చూసుకుంటే పోతే. ఆ, మాది కింద చూసే వంశం కాదు, మాదంతా పైన. నేను కింద చూసేదన్నా. సూన్నే సూన్నే ఎలా చల్లగా ఉంది దిగువ అంతా. ఎలా? ఆ? ఆ? ప్యాంటు.
అబ్బాయి, ఏయ్,
కాదు మగవానికి ప్యాంట్ ఊసిపోయింది చెప్పే పని లేదా?
నీకంత మతి లేనప్పుడు నాకెందుకురా మగవాళ్ళతో?
ఏ నా సోది ధర్మస్థలం ఫ్రీగా చూసుకుంది.
ఫ్రీగా చూస్తే బాగుంది దేవుని దర్శనము.
పప్పా పాట పాడితే ఊపుండల్లో ఊపులే అట్లా సుచ్చా పాటలు బాగూడదు మా ఆంధ్రాలో.
స్విచ్ ఆపవా? ఒకసారి నువ్వు ఊపవా?
వస్తావా?
ఇక్కడ లేదు, ఖాళీనే.
నీకు పెళ్ళి అయిందిలే కదా, ఇంకైతే ఖాళీనే. వస్తావా? వస్తావా? నేను ఖాళీ.
సరే పద. ఏమిట్లో పదా?
వస్తారా? లడ్డూలు తీస్తా నీకే.
ఓహో పద అయితే.
ఆహా, బందరు లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా? సీరా సారా కొని పెడతాను, సవాల్ చేస్తావా? రోజు ఉంది, రోజు ఉంది, తాజా తాజా సోపు ఉంది, రాని. అయ్యా ఆరేలో అయ్యే రాబో. ఏ బందర్ లడ్డు తినిపిస్తాను, బస్తీకి వస్తావా? సీరా సారా కొని పెడతాను, సవాల్ చేస్తావా? రోజు ఉంది, రోజు ఉంది, తాజా తాజా సోపు ఉంది, రాని.
ఏందన్నయ్య వీడు?
ఏ కనకమ్మ
ఇదేమిరా నిచ్చిలేమనుకుంటున్నా మిస్కల్ దండ నవీన్ దగ్గరేకి.
ఏంది నీకు బొగ్గులు ఎట్లుంది?
ఎట్లుంది
ఆడదానికి బొగ్గులు ఎంత అందంగా ఉండాలక్క?
మరి? నాకెట్లుంది?
ఆడదానికి బొగ్గిలి సూర్య చంద్రుడు నక్షత్రం దీపం ఉన్నట్లుండాలి, నీకేంది అట్లుంది?
ఎట్లుందిరా?
సేమ్ నట్టింటే చిట్టెలకు బక్క పెట్టినట్లుంది కదే.
రే, ఆ బొగ్గుల గురించి రాజ్యాలే కూలిపోయినా నీకేం తెలుసు?
అసీతమ్మ అంటుంది.
యా సీతమ్మ.
అసీతమ్మ ఏందిరా కొత్త కొత్త.